వెంటనే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే కూటమి ప్రభుత్వం మొండి వైఖరి, కూటమి ప్రభుత్వం మొండి వైఖరి. We want, we want, we want. జై జగన్, జై జగన్, జై జగన్. భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం, భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం, భూమన అమరేరెడ్డి గారి నాయకత్వం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే పన్నెండు మెడికల్ కళాశాలలు ఉన్నటువంటి తరుణంలో మరో పదే పదిహేడు మెడికల్ కాలేజీలను అందుబాటులోకి తీసుకుని వచ్చి పేద ప్రజలకు మెరుగైనటువంటి విద్య, వైద్యం అందించాలన్నటువంటి సదుద్దేశంతో ఎనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్లను కేటాయించి ఈ మెడికల్ కాలేజీలు పూర్తి చేయాలని సంకల్పించడం జరిగింది. ఇప్పటికే ఐదు మెడికల్ కళాశాలలు పూర్తి చేసి అందులో విద్యను కూడా అభ్యసిస్తా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనకందరికీ తెలిసినటువంటి విషయమే. మరో ఐదు వేల కోట్ల రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం వెచ్చిస్తే మిగిలిన మెడికల్ కళాశాలలు కూడా పూర్తయి పేద ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కానీ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందో అన్నటువంటి దురుద్దేశంతో ఈ రోజున ఈ మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేయడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీరు ఇప్పటికైనా ఈ ప్రైవేటీకరణను చేయాలన్నటువంటి మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తుందని కూడా మేము హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
ప్రస్తుతం ఆంధ్ర